హలో దోస్తులు, ఎలా ఉన్నారు? Welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మరో మంచి బ్యాంగిల్ డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చక్కగా బ్యాంగిల్స్ని డిజైన్ ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా అండి, చాలా తక్కువ ఖర్చులోనే మంచి డిజైన్ బ్రైడల్ వేర్ వేసుకోవచ్చు. చాలా బ్యాంగిల్స్ కావాలనుకునే వారికి ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ముందుగా అయితే సిల్క్ థ్రెడ్ని బ్యాంగిల్స్కి చాలా నీట్గా మనం ర్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నేను టూ కట్ బ్యాంగిల్ తీసుకున్నాను, అందులో రౌండ్ తీసుకున్నాను అనమాట. బ్యాంగిల్కి థ్రెడ్ ర్యాప్ చేస్తున్నప్పుడు చాలా నీట్గా జాగ్రత్తగా ర్యాప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే కింది నుండి ఇలా తీసుకుంటూ పైన లాక్ వేసుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత మనం ఇలా రోల్ చేసుకుంటూ ఉండు ఫైనల్గా గ్లూ పెట్టేసుకొని స్టిక్ చేసుకుంటే చాలా నీట్గా అయితే బ్యాంగిల్ని ఇలా చుట్టుకోవచ్చు. థ్రెడ్ని చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఫినిషింగ్ మొత్తం కూడా ఎక్కడా కూడా ముద్దలు ముద్దలు రాకుండా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్కి థ్రెడ్ ర్యాప్ చేసుకుంటున్నాను. టూ కట్ బ్యాంగిల్స్కి థ్రెడ్స్ ఎక్కువ లైన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ఫోర్ కట్ బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు థ్రెడ్ అనేది తక్కువ తీసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తే కనుక బ్యాంగిల్ మొత్తం ర్యాప్ చేశాను. మీకు థ్రెడ్ ర్యాప్ చేయని బ్యాంగిల్ అలాగే థ్రెడ్ ర్యాప్ చేసిన బ్యాంగిల్ రెండింటిని కూడా పక్కన పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా వచ్చింది కదండి. దీనివల్ల సైజ్ అనేది మనకి తగ్గిపోకుండా ఉంటుంది. అలాగే ముద్దలు ముద్దలుగా చేసామనుకోండి, దానివల్ల ఏంటంటే మనకి బ్యాంగిల్ సైజ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనకి టూ సిక్స్ సైజ్ వాళ్ళు టూ ఎయిట్ సైజ్ వేసుకోవాల్సి వస్తుంది, టూ ఫోర్ సైజ్ వాళ్ళు టూ సిక్స్ సైజ్ వేసుకోవాల్సింది. అలా కాకుండా చాలా నీట్గా మనం దగ్గరగా ర్యాప్ చేస్తే కనుక ఈ విధంగా ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్ని బ్యాంగిల్స్ని కూడా ఈ విధంగా అయితే చేసి పెట్టుకున్నాను చూడండి. ఫైనల్గా ఇలా ఉంది. వీటికి ఇప్పుడు మనము కుందన్స్తోనే డిజైన్ వేసుకుంటాము. ముందుగా మధ్యలో ఉన్న గ్రీన్ బ్యాంగిల్స్కి అయితే నేను షుగర్ బీడ్స్ని స్టిక్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ వేరే చిన్న స్టోన్స్ని కూడా స్టిక్ చేసుకోవచ్చు, కానీ సింపుల్గా ఉండాలంటే షుగర్ బీడ్స్ అయితే బాగుంటాయండి. అందుకోసం నేను ఇలాంటి షుగర్ బీడ్స్ని అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవి కూడా ఫినిష్ అయిపోయాయండి. అలాగే పింక్ కలర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇది ఫోర్ కట్ బ్యాంగిల్స్. దీని మీద ఇలాంటి డిజైన్ అయితే వేసుకుంటున్నాను. స్క్వేర్ షేప్ కుందన్స్ అండి, ఇది పింక్ కలర్లో తీసుకున్నాను. అలాగే రౌండ్ షేప్ కుందన్స్ కూడా గోల్డ్ కలర్లో తీసుకున్నాను అనమాట. ఈ బ్యాంగిల్ డిజైన్ వచ్చేసి నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఆల్రెడీ ఇలాంటి డిజైన్ చేశాను, అందుకే ఎక్కువగా చూపించట్లేదు. సో ఈ విధంగానైతే మనం బ్యాంగిల్స్కి కుందన్స్ అన్నీ కూడా స్టిక్ చేసుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి, అది డ్రై అయ్యే వరకు. నెక్స్ట్ ఒక ఫోర్ బ్యాంగిల్స్కి నేను ఇలాంటి రైన్ స్టోన్ చైన్ వేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలాంటివి యూజ్ చేయడం వల్ల బ్యాంగిల్స్ అనేది డిజైన్ చాలా బాగా లుక్ అనేది గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా అన్ని బ్యాంగిల్స్ అయిపోయాయండి. ఫైనల్గా టూ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇవి టూ కట్ బ్యాంగిల్స్. వీటి మీద డిజైన్ అయితే ఇలా వేసుకుంటున్నాను. వీటికి కూడా నేను రౌండ్ కుందన్స్ అలాగే pink colour square shape kundans use చేస్తున్నానండి. మనం బ్యాంగిల్స్కి కుందన్స్ని స్టిక్ చేసిన తర్వాత అవి ఆరడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా పక్కన పెట్టేసి అవి పూర్తిగా డ్రై అయిన తర్వాతనే మనం వేసుకుంటే అప్పుడు కానీ అవి ఊడి రాకుండా ఉంటాయి. పూర్తిగా ఆరకముందే మనం బ్యాంగిల్స్ని చేతికి వేసుకున్నాం అనుకోండి, అవి ఊడొచ్చేస్తాయి. ఈ విధంగా అయితే బ్యాంగిల్స్కి చక్కగా డిజైన్ వేసుకేసుకోవాలండి. చాలా సింపుల్గా వేసుకున్నాను. ఈ టూ కట్ బ్యాంగిల్స్కి ఇప్పుడు ఇక్కడ డిజైన్ స్టిక్ చేశాను కదండి, సేమ్ అదే మోడల్లో ఆపోజిట్గా వేసుకున్నాను. మనం సైజ్ చూసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాంటివి మొత్తం ఫోర్ వేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే బ్యాంగిల్స్కి ఇలా కుందన్స్ అయితే స్టిక్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఫైనల్ డిజైన్ ఏ విధంగా వచ్చేసిందో చూద్దాము. ఫైనల్గా అయితే అన్ని బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి. Two cut bangles, four cut bangles, అలాగే సిక్స్ కట్ బ్యాంగిల్స్ కూడా నేను తీసుకున్నాను. ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయండి. ఇక్కడ చూడండి, ఇదైతే ఫోర్ బ్యాంగిల్స్ పింక్ కలర్లో కొద్దిగా గ్రాండ్గా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టూ బ్యాంగిల్స్ ఇలాగా తీసుకున్నానండి. అలాగే ఎయిట్ బ్యాంగిల్స్ అయితే జస్ట్ షుగర్ బీడ్స్ని యూజ్ చేశాను. ఫైనల్గా ఇంకా ఫోర్ బ్యాంగిల్స్ అయితే స్టోన్ చైన్ యూజ్ చేశాను అనమాట. ఫైనల్గా డిజైన్ అయితే ఇలా ఉంది. వీటిని మనం సెట్ చేసుకుంటే ఇలా నీట్గా చాలా బాగుంటుందండి. చీరకు మ్యాచ్ అయ్యేలాగా ఇలా బ్యాంగిల్స్ వేసామనుకోండి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మరి మీకు ఈ డిజైన్ ఏ విధంగా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు సిల్క్ థ్రెడ్ రా మెటీరియల్ కానీ ఇంకా బ్యాంగిల్స్ కానీ ఏవైనా కావాలనుకుంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోలో కామెంట్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. Thank you.